మీరు మద్యం తీసుకుంటారు, మాంసం తీసుకుంటారు, మగువ సంగతి అయితే నాకు తెలియదు.
అది కూడా ఉందండి,
ఉందా? ఓకే. సో ఇన్ని అంటే ఈ అంటే ఈ ఐహిక ప్రపంచంలో అవలక్షణాలుగా చెప్పుకోబడే అన్నీ మీ దగ్గర ఉన్నాయి.
ఉంది.
అయినా మరి ఇంత ఆరోగ్యంగా ఎలా ఉంటున్నారు?
అదే నేను చెప్తున్నాను కదా, లైఫ్ మేనేజ్మెంట్.
ఓకే.
ఆ లైఫ్ మేనేజ్మెంట్ ద్వారానే నాకు అది సాధ్యమవుతుంది.
ఓకే.
నా తాలూకు మనసుని ఎప్పుడు ఎంటీ వెజల్గా ఉంచుతాను, నా తాలూకు కడుపుని ఎప్పుడు ఎంటీగా ఉంచుతాను.
ఓకే. Okay. ఓకే.
అందుకే నేను ఆరోగ్యం.
అచ్చా, రెండు ముక్కలు చెప్పారు.
ఈ నెలలో అనంటే ట్వంటీ ఫిఫ్త్ ఆన్వర్డ్స్, అంటే పోయిన నెల ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఇవాళకి ఎన్ని రోజులు అయింటుంది
పదిహేను రోజులు.
కదా. ఈ పది పదిహేను రోజులు నేను తిన్నదేం లేదు, మంచి ఇంకేదో ఒకటి మిక్చర్ తింటూనే ఉన్నాను.
దేవుడా.
అదే పనిగా అయితే తినడం కాదు కదా, మిక్చర్ ఎంత తినగలం, జస్ట్ లిటిల్ బిట్.
అవును, కాదు. అవును.
ఆ లిటిల్ బిట్ తిన్నంత మిక్చర్ నాకు చాలు ట్వంటీ ఫోర్ అవర్స్ నేను స్ట్రెంగ్తీగా ఉండడానికి. కానీ ఇది మనం అర్థం చేసుకోకుండా మనం బాగా తింటున్నాం. బాగా తినడం వల్ల ఏం జరుగుతుంది, లేని అనారోగ్యమే వస్తుంది. అలాగని చెప్పి నాలాగా ఉండమని నేను ఎవరికీ చెప్పట్లేదు, ఇది అందరికీ సాధ్యమని కూడా నేను అన్ను. కానీ ఇక్కడ నేను అనేది ఏమంటానంటే, ఈ పొట్ట గురించి అని అంటే ఈ పొట్ట తాలూకు తత్వం ఏంటో తెలుసుకోవాలి.
Okay.
It is having elasticism.
Okay.
Elasticism మన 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 శరీరానికి అవసరమైనటువంటిది క్యాలరీస్ అంటే hardly three thousand two hundred calories per day ఉంటే అది చాలా బాగుంటుంది.
అంతే.
కానీ మనం ఏం చేస్తున్నాం, మనకు ఉండేటువంటి ఆహారపు అలవాట్ల ద్వారా మనము ఏడు వందల కిలో క్యాలరీసు, ఏడు వేల క్యాలరీసు, ఏడు వేల అండ్ అబవ్ తీసుకుంటున్నాం.
ఏడు వేలు
దాని మూలంగా ఏమవుతుంది, స్థూలకాయం ఇవన్నీ వస్తున్నాయి. రెండోది ఎక్కడ లేని ఫ్యాట్ అది వస్తుంది. అంతకు మించి అంటే ఈ జిహ్వ అనేది ఉంది కదా, అంటే తినడం అలవాటు అయిపోయింది, ఎంత తిన్నా కూడా ఇంకా చాలదు అన్నటువంటి స్థితికే ఉంటాం. ఇప్పుడు ఒక బూరను తీసుకున్నాం అనుకోండి, అది కూడా ఎలాస్టిసిజంతోనే ఉంటుంది. గాలి ఎంతగా ఊదితే అంతగా అది ఊగుతుంది. కానీ ఎప్పుడైతే గాలి అన్నది తీసేస్తామో దాంట్లోంచి, even single drop of air లేకపోయినా it will K it will get sustain. అది అలాగే ఉంటుంది, దానికేమి చెడిపోతే చెడిపోయేదంటూ ఏం లేదు. మన ఆరోగ్యం కానీ మన పొట్ట కానీ అంతే. మనం ఎంత తినగలిగితే అంతా తినగలుగుతాము, ఎంత తక్కువ కుదించుకోగలిగితే అంత తక్కువ కుదించుకోగలుగుతాం.
కుదించినా ఎలాంటి సమస్య రాదు.
యా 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 అది ఎటువంటి సమస్య రాదు. ఇదే అర్థం చేసుకోకనే ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఈ ఒబెసిటీ క్లినిక్స్ అని అవని ఇవని అనేకం వచ్చాయి. అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందండి నాకు తెలియకడుగుతాను. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థమవుతుందా?
అమ్మో చాలా అది.
అది మనం అర్థం చేసుకోం. వాళ్ళు ఏం చెప్తున్నారు, just try to reduce the food, but we are reducing the food and we are having another type of food, just like junk foods. ఇప్పుడు రోజు తినేటువంటి అన్నం మేము రెండు వేళతో తింటాం, కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే చికెన్ మంచూరియానో గపాగప్ తింటాం.
అవును.
అలా తిన్నప్పుడు ఇంకా ఒబేసిటీకి పోయినా కానీ ఏంటి ఉపయోగం? రెండోది, డాక్టర్ల దగ్గరికి పోతాం, వాళ్ళు ఫసా ఫస్ కోసేస్తారు. కోసినంత మాత్రం సన్నబడతారా మనిషి? పేగుని ముడివేసినంత మాత్రాన సన్నబడతారా? పేగును ముడివేస్తేనే ఆ తినేటువంటి పరిస్థితి లేని పరిస్థితి ఏర్పడుతుంది. అదే వాళ్ళు చేసేటువంటి మెయిన్ ట్రీట్మెంట్. కానీ మనస్సుని నిగ్రహించుకుంటే, తిండిని తగ్గించుకుంటే ఎందుకు ఆరోగ్యం బాగుండదు?
నేను ట్రై చేశాను గురూజీ గారు, ఒక పూట తినలేదనుకోండి సాయంత్రం కల్లా నీరసం వచ్చేస్తుంది. దీన్ని ఎలా చేయించాలి?
ఏం లేదండి, ఇప్పుడు తినేటువంటి ఆహారం సాధ్యమైనంత కొద్ది కొద్దిగా తగ్గించండి.
Okay okay,
ఒకసారి అని అంటే you can manage. కొద్ది కొద్దిగా తగ్గించండి, it can work out.
wonderful wonderful అండి. రైట్, ఇప్పుడు సబ్జెక్ట్లోకి వస్తే నిజానికి మీ గురి మీరు ఇప్పుడు చాలా ప్రాచుర్యంలో ఉన్నారు, మీ గురించి చాలా విషయాలు తెలిసాయి. బట్ టాప్ తెలుగు టీవీ ప్రేక్షకుల కోసం మరొక్కసారి మీ గురించి, అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి ఒక అద్భుతమైన రైటర్గా, ఒక పరిశోధనాత్మక జర్నలిస్ట్గా ఉన్న మీరు ఇంత ఎక్స్ట్రీమ్ కల్ట్ అయిన ఈ అఘోరి తత్వంలోకి ఎలా మారిపోయారు?
అడగండి అడగండి. దీనికి కారణం ఏంటంటే around thirty five forty years back సంగతి నేను చెప్పేది.
రైట్,
అప్పట్లో ఏంటంటే మనకి ఇప్పట్లాగా టీవీలు లేవు, మ్యాగజైన్స్, మళ్ళీ పేపర్లు ఇవే ఉండేవి.
అవును, ఓకే
వాటిల్లో కొన్ని వర్గాలు ఏంటంటే అఘోరాల గురించి విపరీతంగా రాసేవాళ్ళు.
ఓకే,
అంటే ఏంటి, వీళ్ళు శ్మశానాల్లోనే ఉంటారు, శవాల్ని పీకు తిని ఉంటారు, శవాలతో సంభోగిస్తారు, శవాల తాలూకు ఎముకల్ని స్పూన్ల కింద గిన్నెల కింద వాడతారు. ఇట్లాగ ఎన్నెన్నో అవాకులు చవాకులు ఇవన్నీ వచ్చేది.
మెడలో వేసుకుంటారు. అవును,
ఇవన్నీ ఎన్నో అవాకులు చవాకులు వచ్చేది. ఇంకొక వర్గం ఏంటంటే అఘోరాలంటే శివతత్వంతో జీవిస్తారు, అంతేగాని ఇవన్నీ పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు, మనకు కావాల్సిన తత్వమే కానీ మిగిలినటువంటి జీవితంతో మనకు అవసరం లేదు కదా అని రాసేవాళ్ళు.
ఓకే, అవును,
ఏది ఏమైనప్పటికీ నేను చిన్నప్పటి నుంచి కూడా శివభక్తుడు.
okay
శివభక్తుడైన నేను అఘోరా అంటే శివుడే అన్న సంగతి నాకు బాగా తెలుసు.
okay
శివుడే అఘోరా అయినప్పుడు శివుడి తాలూకు ఫాలోవర్స్ అఘోరాలైతే ఇలాంటి దుశ్చర్యలు ఎందుకు జరుగుతాయి, అసలు జరుగుతుందా లేదా అని చెప్పి నేను ఒక పరిశోధనాత్మకంగా నాకు నేనే self mission, self assignment చేసుకుని నేను ఒక ఇరవై ఐదేళ్ళు దరిదాపులు వాళ్ళ మీద నేను రీసెర్చ్ చేశాను.
okay okay okay
నేను అలా రీసెర్చ్ చేయంగా చేయంగా చివరికి నా గురువు తాలూకు దర్శనం ఏర్పడింది.
okay
దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది అఘోరాలను చూశాను నేను.
okay
అంతమంది అఘోరాలని చూసినా నన్ను కరెక్ట్గా ఇంపాక్ట్గా ప్రభావితం చేయలేకపోయారు.
okay
కానీ వాళ్ళు జీవిస్తున్న జీవన విధానం ఇదంతా బాగా అర్థం చేసుకున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్లీ మా గురువు నన్ను కలిశారు, నేను ఆయన చేరుకోగలిగాను. ఆయన ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాను. ఆ విషయాలే నేను ఇంతకాలం చెప్తూ వచ్చాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
రైట్. మీరు ఒక అఘోరీల గురువు అంటే హిమాలయాల్లో ఉండే ఒక పురాతనమైన అఘోరా లాగే ఉంటారు అని చెప్తుంటారు కొందరు, మీ మిమ్మల్ని బాగా ఎరిగిన వాళ్ళు చెప్తుంటారు.
అవునండి.
ఏంటి మీ అంటే ఏమన్నా అవతారం రీఇన్కార్నేషన్ అలాంటిది ఏదన్నా ఉందా?
ఎవరిదండి?
ఒక ఒక అఘోర ఒక గురువు లాగే మీరు ఉంటారు అనేది చెప్తుంటారు.
అవునండి,
ఏంటి మీరు ఏమన్నా?
అది చెప్పలేనండి. ఎందుకు నేను చెప్పలేను అంటే, నేను చెప్తే అది అసహ్యంగా ఉంటుంది, జనాలు అర్థం చేసుకుంటే అదే గొప్పగా.
చాలామంది చెప్తున్నారు అంటే అచ్చంగా అలాగే ఉంటారు. నేను చూశాను గూగుల్లో మీ ఫోటోలు చూశాను.
అవును
ఆ ఫోటో మీ ఫోటో పక్కన పెడితే అచ్చుగుద్దినట్టు ప్రింట్ వేసినట్టుగా ఉంది. అది ఎప్పుడుదో వంద సంవత్సరాల క్రితం నాటి,
అవును, అది దాదాపు నాలుగు వందల సంవత్సరాల నాటిది ఆ స్కెచ్ అది.
నాలుగు వందల సంవత్సరాలు. ఓకే
దాని తర్వాత దాన్ని నూట యాభై సంవత్సరాల నాడే kaashi లో స్థాపించారు.
ఓకే.
ఆ నూట యాభై సంవత్సరాల కింద స్థాపించిన విగ్రహము నన్ను పోలి ఉంటుంది.
అవును.
నా వయసు అరవై ఏడు, అంటే స్థాపించిన విగ్రహం కంటే తర్వాత పుట్టినవాడే నేను.
ఓకే. ఓ ఓకే
ఇవన్నీ కూడా చూసుకుంటే నేను ఎవరన్నది జనాలకు కరెక్ట్గా అర్థమవుతుంది.
ఓకే ఓకే. అంటే ఒక సాధారణ వ్యక్తి ఇంత అసాధారణ స్థాయికి చేరడం అనేది జరుగుతుందా?
జరుగుతుందండి. అంతదాకా దీనికి ధీరుభాయ్ అంబానీ ఉన్నారు, ఆయనే తీసుకుందాం. He is a village person. ఒక ఆరు వందల రూపాయలు తీసుకుని గుజరాత్ నుంచి బొంబాయికి వచ్చి చేరినాడు. బట్ ఇవాళ రోజు వాళ్ళ పరిస్థితి ఏం చూడండి, కొన్ని వేల కోట్లు ప్రపంచాన్ని శాసించగలరు.
వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తున్నారు, వాళ్ళు.
కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళ తాలూకు ఆస్తులైనాయి. ఈ మధ్య రీసీ రీసెంట్గా కట్టుకున్నటువంటి ఇంటి కాస్ట్ కూడా దాదాపు ఎనిమిది వందల కోట్లు పైచీలు కానీ జనాలు చెప్పుకుంటున్నారు. అది పరిస్థితి. మరి ఆ స్థాయికి చేరారు అంటే వాళ్ళు పాటించిన విధానం ఏంటి, ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే మనిషి సర్వసాధారణమైన వాడు కూడా గొప్పవాడుగా ఎలా కావచ్చు అర్థమవుతుంది.
ఓకే.
ఒక కుండలిని యోగ విద్య అంటారు కదా, ఆ స్టైల్లో చెప్పాలంటే ఒక latest విధానం ప్రకారంగా చెప్తాను.
అవును. Okay.
Just try to understand that. ఇప్పుడు మూలాధారం నుంచి సహస్రారము అనేది ఉంది జర్నీ. మూలాధారము అంటే it is the bottom of the back. అక్కడ మనము కూర్చున్నాము, ఆసనం వేసుకుని కూర్చున్నాము, కొద్దిగా జపం చేస్తూ జపం చేస్తూ జపం చేస్తూ ధ్యానం చేస్తూ ఉండేదానివల్ల క్రమక్రమంగా మనలో ఉండేటువంటి షట్చక్రాలు అవి యాక్టివేట్ అవుతాయి. తద్వారా మనం సహస్రారాన్ని చేరుకోగలుగుతాం. ఈ సహస్రారాన్ని చేరుకోవడం అన్నదే సాధకుడి తలకు లక్ష్యం.
ఓకే.
ఇది ఒక ఫేజ్ చెప్తాను, ఇది ఒక ఫేజ్.
సహస్రారం అంటే
దీన్ని ఇంకొక ఫేస్లో చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి కోటీశ్వరుడు కావాలన్నదే కోరిక.
అంటే ఏంటి? నేను చెప్పానే మూలాధారం. ఆ మూలాధారం అనే పాయింట్ దగ్గరే ఆ కోటీశ్వరుడు కావాలనేటువంటి కోరిక పుట్టింది అనుకుందాం. సహస్రారం అంటే it is the top of the head.
ఓహో, ఓకే
ఓకే, అక్కడికి చేరుకోవాలి అంటే ఏంటి? కోటీశ్వరుడు కావాలి. ప్రతి ఒక్క మనిషికి కూడా కోటీశ్వరుడు కావాలి కావాలి కావాలన్న కోరికే ఉంది. కానీ దీనికి ఉండాల్సినటువంటి మిగిలిన విషయాలు వీళ్ళ దగ్గర లేవు. దీన్ని కుండలిని యోగ విద్య ప్రకారంగా చూసుకుంటే మూలాధారం నుంచి సహస్రారం చేరుకోవాలంటే ఈడ, పింగళ, సుషుమ్న అని మూడు నాడులు ఉంటాయి. ఈ మూడు నాడుల్ని ఒకదానికొకటి అల్లుకుంటూ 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 ఎగబాకడం ద్వారా ఈ యొక్క షట్చక్రాల్ని మనము యాక్టివేట్ చేయగలుగుతాం.
ఓకే
ఓకే, దీన్ని సెకండ్ ఫేజ్ అంటే ఏంటి? డబ్బు అనేటువంటి సబ్జెక్ట్ గురించి వస్తే దాని ప్రకారంగా చెప్పాలంటే కోటీశ్వరుడు కావాలన్న కోరిక ఉంది, బట్ లక్ష సంపాదించాలంటే ఎలా అది తెలియదు.
right right.
లేదు కనీసంగా ఉన్నటువంటి పదివేలనైనా ఎలా కాపాడుకోవాలో తెలియదు. ఇలాంటి వాళ్ళు ఎలా అవుతారండి కోటీశ్వరులు?
మరి ఎలా ఇప్పుడు?
చెప్తానండి.
యా,
ఆలోచన అనేది ఉండాలి, ఎలా మనము కోటీశ్వరుడు కావాలి, దానికి పట్టుదల అనేది ఉండాలి, పరిశ్రమ అనేది ఉండాలి. ఈ పట్టుదల, పరిశ్రమ, ఈ ఆలోచన, ఈ మూడు ఎలాంటిదంటే ఇడ, పింగళ, సుషుమ్న.
ఓకే.
మన కోరిక కే బాటం నుంచి బయలుదేరితే సహస్రారం ఎలా అయితే చేరిందో మనము ఆలోచనతోటి పట్టుదలని కలుపుకుంటూ పరిశ్రమించినట్లయితే ఒక మనిషి కోటీశ్వరుడు కావడం పెద్ద కష్టం కాదు.
ఇప్పుడు మేమందరం శివ భక్తులమే, మేము శివుని కీర్తిస్తాం, మీరు శివుడు, మీరే శివునిగా భావిస్తారు. మరి మేమందరం ఏదో సామాన్యంగా శివుడు ఎక్కడ కనిపిస్తే అక్కడ దండం పెట్టుకుంటాం.
అవును,
మరి అఘోరీలోని విశృంఖలత్వం ఏంటి?
విశృంఖలత్వం అని మీరు అనుకుంటున్నారు, అది కాదని మేము అంటున్నాం.
ఓకే
ఉన్నటువంటిదంతా ఏంటి? అవాకులు చవాకులు.
ఓకే ఓకే
ఈ అవాకులు చవాకులు నిజమనేటువంటి భావంతో జీవిస్తున్నారు. మాకు పంచమకారాలు అనేవి ఉన్నాయి. పంచమకారాలు అంటే మద్యము, మాంసము, మైథునము, మంత్రము, ముద్ర.
ఓ ఓకే.
మద్యం తాగుతాం, లేదని నేను అనలేదే, ఎన్నో interview లో చెప్పాను, చాలా పచ్చిగా చెప్పాను. అదేవిధంగా మాంసం తింటాము, అది కూడా నేను ఓపెన్గా చెప్పాను. మైథునం అంటే it is nothing but intercourse between male and female, అది కూడా చాలా క్లియర్గా చెప్పాను. ఉంటాయండి అవన్నీ. ఏమంటే సాధన రహస్యాలు.
ఓకే,
ఆ సాధన రహస్యాలు చెప్పినంత మాత్రాన అది జనాలకు అర్థమయ్యేది కాదు.
సరే, మీరు చెప్పారు సాధన రహస్యాలు అన్నారు. అంటే ఏదన్నా సాధించాలంటే ఇదే మార్గమా, ఇంకే మార్గం లేదా?
ఎన్నో ఉంటాయి.
అందులో ఇదొకటి.
ఇది అఘోరా కల్టు వాడుతున్నటువంటి విధానం.
ఓకే ఓకే. సో అందరూ ఇది చేయాలని ఏం లేదు.
అందరూ ఇలా చేయాలని లేదు, అందరూ అలా చేస్తున్నారని నేను అన్నాను. అంతకుమించి నేను కూడా అలా చేస్తున్నాను కూడా అన్నాను.
అచ్చా.
కానీ ఒక ఛానల్లో నాకు రాయల్ స్టాగ్ గ్రీన్ ఆ బాటిల్ గిఫ్ట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? తాగుతూ interview ఇవ్వమని.
ఓ
అంటే దాని అర్థం ఏంటి? తాగినోడు అనే ఒకటి నిజం, తనుకొని వస్తాదన్న.
అచ్చా,
ఇది ఒక వన్ టైప్ ఆఫ్ జర్నలిజం అండి వీళ్ళు చేస్తుంది.
ఓకే,
అలాంటి జర్నలిజమే అనుకోండి, అలాంటి అఘోరాయిజమే అనుకోండి. మేము ఒక డిఫరెంట్ వేలో చేస్తున్నాం, వీళ్ళు డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు. దాని తర్వాత ఎన్నో interview ల్లో నేను చూశాను, మందు ఇచ్చేవాళ్ళు మందు ఇస్తున్నారు, పచ్చి మాంసం తినేవాళ్ళు పచ్చి మాంసం తినమంటున్నారు.
చూశాను ఒక చోట. అవును.
ఇంకా కొన్ని సందర్భాల్లో అయితే ఇలాగ అంటారేమో అన్న ఆలోచన వచ్చి interview లు కూడా నేను స్టాప్ చేశాను. ఏంటది? శవాలనే తీసుకొచ్చి సంభోగం చేయమంటారేమో.